నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఒక వీడియో చూపిస్తా, చూసాక మాట్లాడుకుందాం.
वो विपक्ष है जो कहता है फिलिस्तीन में तो शांति हो जाए। हाँ। क्या फिलिस्तीन में शांति हो जाए, हाँ। लेकिन भारत में नेपाल जैसे हालात हो जाए। हाँ। सोच कर देखिए, दुनिया में किसी भी देश का विपक्ष क्या इस लेवल पर गिरेगा क्या? लेकिन भारत का विपक्ष इस लेवल पर गिर चुका है।
ఇంకొకసారి మీకోసం.
मेरे देश का विपक्ष वो विपक्ष है जो कहता है फिलिस्तीन में तो शांति हो जाए। हाँ। क्या फिलिस्तीन में शांति हो जाए, हाँ। लेकिन भारत में नेपाल जैसे हालात हो जाए। हाँ। सोच कर देखिए, दुनिया में किसी भी देश का विपक्ष क्या इस लेवल पर गिरेगा क्या? लेकिन भारत का विपक्ष इस लेवल पर गिर चुका है।
ఇది అన్న మస్తు చెప్పిండు కదా, నా దేశంలో మాత్రమే, భారతదేశంలో మాత్రమే ఇలాంటి ప్రతిపక్షం ఉంటుంది. ఈ ప్రతిపక్షం పాలస్తీనాలో శాంతి ఉండాలని కోరుకుంటుంది. పాలస్తీనాలో భారత ప్రతిపక్షం శాంతిని కోరుకుంటుంది. అదే భారతదేశ ప్రతిపక్షం భారతదేశంలో నేపాల్ లాంటి పరిస్థితులు రావాలని కోరుకుంటుంది. ఒక్కసారి ఆలోచించండి, ప్రపంచంలో ఏ దేశంలోనైనా ప్రతిపక్షం ఇంత ఇంత తక్కువ స్థాయికి దిగజారుతుందా? కానీ భారతదేశంలో ఉన్న ప్రతిపక్షం ఆ స్థాయికి దిగజారింది. ఎంత దారుణం! పాకిస్తాన్ కోసం ర్యాలీలు చేస్తారు, పాకిస్తాన్కి మద్దతుగా ఉండాలంటారు, పాకిస్తాన్లో హింస తప్పంటారు, పాకిస్తాన్లో తప్పు జరుగు సారీ పాకిస్తాన్లో తప్పు జరుగుతోందంటారు. ఈడికి వచ్చేసరికి జంజినో అలాంటివి జరగాలి, యువత బయటకు వస్తుంది, మేము మద్దతు ఇస్తాం, విధ్వంసం జరుగుద్ది, ఉద్యమాలు జరుగుతాయని చెప్తారు. అంటే ఈ దేశాన్ని వీళ్ళు ప్రేమిస్తున్నట్లా, ద్వేషిస్తున్నట్లా? ఈ దేశాన్ని తమ గుప్పెట్లో పెట్టుకోవాలని ఆశిస్తున్నట్లా? ఈ దేశంలో ప్రజాస్వామ్యం పరిగెడెళ్ళాలి అని కోరుకుంటున్నట్ట? అసలు ఈ దేశం నుంచి వాళ్ళు ఏం ఆశిస్తున్నారు? ఈ దేశాన్ని ఎలా చూస్తున్నారు? పాలస్తీనా మీద ఉన్న ప్రేమ భారత్లో కనీసం తమకు తిండి పెడుతున్న ఈ దేశం మీద ఎందుకు లేదు? ఇలాంటి ప్రతిపక్షం ఈ దేశానికి అవసరమా? ఇలా ఆలోచించే నాయకులు ఈ దేశానికి అవసరమా? ఒక్కసారి మీరే చెప్పండి. ఇంతకంటే నేనేం చెప్పాలనుకోవట్లే. మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సహాయాన్ని అందించి ముందుకు నడిపించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.